Hi friends, AR Collections and Vlog Santoshi అక్క దగ్గర శారీస్ ఆర్డర్ చేశాను. ఎలా వచ్చాయో ఇప్పుడు చూద్దాం. అది ఫ్యాన్సీ శారీస్ ఆర్డర్ చేశాను, చూద్దాం ఎలా వచ్చాయో క్వాలిటీ. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ నేను చాలాసార్లు తీసుకున్నా అక్క దగ్గర, సో మళ్ళీ షాపింగ్ చేశాను. బటర్ఫ్లై శారీస్. ఇవి ట్రెండింగ్ శారీస్, జిమ్మిచూ శారీ టైప్. ఈ శారీస్ అన్నీ నేను AR Collections and Vlog Santoshi అక్క దగ్గర తీసుకున్నాను. ఆల్రెడీ యాజ్ ఎక్స్పెక్టెడ్ చాలా ముందు చాలాసార్లు తీసుకున్నాను. సేమ్ అలానే క్వాలిటీ, అక్క అసలు క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ కాదు. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో చాలా.